Hi friends, welcome back to my new vlog. ఈరోజు బ్లాగ్లో మా బాబు పుట్టినరోజు, నెక్స్ట్ మేము ఏమేమి తింటున్నాం, పిల్లలకి ఏమేమి తినిపిస్తున్నామో అవి, నెక్స్ట్ పిల్లలు వచ్చినవి అవన్నీ చూపిస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మా బాబు birthday నైతే తను వాళ్ళ పాపయ్య చూడండి మంచిగా సజాయించారు. ఫ్రెండ్స్, మాకు చూడండి పిల్లల కోసము పాస్తా చేసామండి. పాస్తా, చికెన్ బిర్యానీ అండి. చూడండి, చికెన్ బిర్యానీ, పిల్లల కోసం చికెన్ బిర్యానీ. నెక్స్ట్ పాస్తా అండి. చూడండి రెడీ అయిపోయాడు. చూపించు బ్రతుకు. ఇదే మాటరా చేస్తా అంటే ఆడుకుంటున్నారు. చెప్పండి. ఈ బాబు నెక్స్ట్ birthday బాబు. ఈ బాబులు చూడండి గేములు పిచ్చి. ఈ గేమ్ వెళ్ళరానా? చూడండి ఇంకో పిల్ల వచ్చింది, ఇంకో పిల్లకాయ, ఒక పిల్లగాడు. తుమారా భాయ్ కా नहीं आया?
वो इसके पीछे
तो इसके साथ सब्जी लेने गया है।
కమాల్ है भाई. చూడండి ఇంకిద్దరు పిల్లలు వచ్చారు. రెండు పిల్లకాయలు. చేరతో దిగా చూడండి, నవ్వుకుంటున్నారు.
Happy birthday to you.
चलो इस पे आ जाओ तो बच्चे। To you, happy birthday to you.
మా బాబుకి birthday కి దొరికిన గిఫ్ట్ చూపించరా. లేటర్ది geometry box, next colour pencil, అదేంటిది
మరి ఒకసారి ఫోన్ చేస్తాను.
హైలైటర్, ఇంకా సూప్ బౌల్. ఓపెన్ చేసి చూపించరా. అబ్బా, మరి పెన్, రెండు పెన్నులు. ఇవే మా బాబుకు దొరికిన గిఫ్ట్లు.
ఇంకా చాక్లెట్.
చాక్లెట్ ఏది?